అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక దినాన్ని మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవదేవునికి కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా తండ్రి, ఇంతవరకు కాచి కాపాడి కృప చూపినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడి వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించున్నారని యేసుక్రీస్తు నామములో మిక్కిలి మాట్లాడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరి ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. సమూయేలు గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము 22వ అధ్యాయము 7వ వచనం అండి. సమూయేలు రెండవ గ్రంథము 22వ అధ్యాయము 7వ వచనం అండి. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవుని ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర ఆయన చెవుల్లో చొచ్చెను. చూసారా, ప్రార్థించాడు ఇక్కడ భక్తుడు. ఈ భక్తుడు ఎవరు అంటే దావీదు చెప్పిన కీర్తన అంటండి. సౌలు చేతిలో నుంచి దేవుడు దావీదుని విడిపించినందుకు దావీదు చేసిన ప్రార్థన అన్నమాట. ప్రియ ఆత్మీయ జనాంగమా, మొదటిగా దావీదు ఏం చేశాడు? నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని. శ్రమ వచ్చినప్పుడు దేవునికి ప్రార్థించాడు. శ్రమ వచ్చినప్పుడు మనము మనుషుల తట్టు చూస్తున్నామేమో, కానీ ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి నీకు ఏ శ్రమ వచ్చినా, ఏ బాధ వచ్చినా కూడా దేవునికి మొరపెట్టండి. రెండోదిగా మొరపెట్టాడు, నా దేవుని ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించి. చూసారా అండి, మొరపె.